Hello friends, hi, welcome to our YouTube channel. First అందరికీ హ్యాపీ న్యూ ఇయర్. మా ముగ్గులు ఎట్లున్నాయి చెప్పండి, బాగున్నాయా? నైటే వేద్దాం అనుకున్నాం, బట్ పడుకునేసరికి కేక్ కట్ చేసేసరికి నైట్ అయింది. సో మార్నింగ్ వేసినాం.
మాట్లాడు.
బాగుందా ఫ్రెండ్స్? ఇది సెకండ్ ముగ్గు అన్నమాట.
కిందికాను ఇంకా మాట్లాడాలి.
హ్యాపీ న్యూ ఇయర్. బాగుందా నా రైటింగ్? ఏదో మీ అంత కాకుండా కొంచెం కొంచెం అయితే వస్తుంది ఫ్రెండ్స్. ఈ థర్డ్ ముగ్గు ఫ్రెండ్స్ ఎట్లుంది, బాగుందా?
కాన్సెప్ట్
ఏదో ఓపిక లేకపోయినా వేసినాం ఫ్రెండ్స్. అందరి ఇంటి ముందు చూస్తా అంటే మా ఇంటి ముందు కూడా వేసుకోబుద్ది అయింది. మంచిగా ఉందా?
చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉంది.
చూడనీకి ఎట్లుందో కామెంట్ చేయండి.
కిందికానవే మాట్లాడు. నేను ఇట్లా తీసిన
ఈమె మా అత్తయ్య ఫ్రెండ్స్, చాలా కష్టపడి వేస్తుంది. 4 గంటలకు లేచింది ఫ్రెండ్స్, కానీ ఇప్పుడేమో టైం చూస్తే 8 అవుతుంది, ఒక్కటి కాలే. 3 ముగ్గులకి 8 గంటల వరకు తీసుకుంటారా ఫ్రెండ్స్ ఎవరన్నా? చూడండి, కానీ బాగుంది ఫ్రెండ్స్ సింపుల్గా. మళ్ళీ వచ్చేసా ఫ్రెండ్స్. ఇది బయట ఎట్లుంది, బాగుంది కదా, పెద్దగా కలర్ఫుల్గా. నచ్చితే కామెంట్ చేయండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్.
దగ్గర పోవే.
మళ్ళీ ఒకసారి హ్యాపీ న్యూ ఇయర్ ఫ్రెండ్స్.
ఇంకా కావాలి వాళ్ళని కూడా తీద్దాం.
బాగుంది కదా,
అక్కడ పో, దగ్గర పోయి చూడండి ఎలా ఉంది, బాగుందా?
ప్రతి ఒక్క కలర్ అబ్జర్వ్ చేయండి ఫ్రెండ్స్, ఎంత బాగుందో.
కష్టపడ్డాం.
నాకు చాలా నచ్చింది ఫ్రెండ్స్. చాలా అంటే చాలా కష్టపడి వేసినాం. ఒక్క లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్ ప్లీజ్. మీ సపోర్ట్ మాకు కావాలి ఫ్రెండ్స్, అర్థం చేసుకోండి. మళ్ళీ వచ్చేసిన ఫ్రెండ్స్. ఎట్లుంది, బాగుందా?
దగ్గర దగ్గర.
బాగుంది ఫ్రెండ్స్. ఇది కూడా ఆకులు పెద్ద అయినాయి కానీ బాగుంది. మళ్ళీ చూపిస్తున్నా చూడండి ఫ్రెండ్స్, లాస్ట్ మీరు సరిగ్గా చూడరని మళ్ళీ చూపిస్తున్నా కంటిన్యూస్గా.
బాగుంది కదా ఫ్లవర్, నాకు నచ్చింది ఫ్రెండ్స్. ఇప్పుడు ఇంకో దగ్గరికి చూపిస్తా చూడండి. ఇగోండి ఫ్రెండ్స్, మళ్ళీ వచ్చేసిన. కష్టపడి వేసినాం ఫ్రెండ్స్. ఈ కష్టానికి ఒక లైక్ అండ్ షేర్ సబ్స్క్రైబ్ చేయండి. అట్లనే పక్కన బెల్ గంట ఉంటుంది, అది కూడా మోగేయండి. బాగుంది కదా?
ఎంతో కష్టపడ్డాను.
చాలా అంటే చాలా కష్టపడ్డాం ఫ్రెండ్స్ ఈ ముగ్గు కోసం. నాకు ముగ్గులు రాకపోయినా ముగ్గు పట్టిన ఫ్రెండ్స్ మీకోసం. ఇగోండి ఫ్రెండ్స్, మా ఇంకో అత్తమ్మ మళ్ళీ వేస్తుంది దాని మీద నుంచి.
అంటే మా
అంటే వేసింది నేనే, కాకపోతే కలర్ ఎక్కువ నింపలే ఫ్రెండ్స్. సో మా అత్తమ్మ మళ్ళీ వేస్తుంది. బాగుంది కదా ఫ్రెండ్స్? సరే ఫ్రెండ్స్, ఇంకో ముగ్గు చూసుకుందాం. ఇగోండి ఫ్రెండ్స్, మళ్ళీ వచ్చేసిన. ఈ ముగ్గు బాగుంది ఫ్రెండ్స్. మీ ఇంటి ముందు వేసుకుంటే మీ ఇల్లుకే కళ వస్తుంది ఫ్రెండ్స్. మంచిగా ఉంది కదా? వేసుకోండి ఫ్రెండ్స్. ముగ్గు వేసుకోవడంతో పాటు ఒక లైక్ కూడా వేసుకోండి. ఏదో మీ అంత డిజైనర్స్ కాకపోయినా వేసినాం ఫ్రెండ్స్. ఇదైతే మా బేబీ అత్తమ్మని వేసింది ఫ్రెండ్స్. ఆకులు చూడండి ఫ్రెండ్స్, మస్తు వేసింది కదా అసలు. ఇంకో ముగ్గులో చూసుకుందాం ఫ్రెండ్స్. చాలు, మళ్ళీ మీకే బోర్ కొడుతుంది. లాస్ట్ ఫ్రెండ్స్, ఇక నన్ను తిట్టుకోకండి. మళ్ళీ ఒకసారి చెప్తున్నా, హ్యాపీ న్యూ ఇయర్ ఫ్రెండ్స్. సరే ఫ్రెండ్స్, ఇది బాగుంది కదా? ఇది కూడా మా చిన్నత్తమ్మనే వేసింది ఫ్రెండ్స్, బేబీ అత్తమ్మ. చెప్పండి ఫ్రెండ్స్, మెసేజ్ చేయండి, ఇంటి ముందు వచ్చేసిపోతుంది.
అట్లొత్తే ఒకటే ఇక.
చూడండి ఫ్రెండ్స్, మేము మార్నింగ్ 4 o'clockకి లేచి ఇన్ని ముగ్గులు వేసినాం కష్టపడి. ఈ ముగ్గుల కోసం ఒక లైక్ అండ్ షేర్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మీకు బోర్ కొడితే నేను ఏం చేయలేను ఫ్రెండ్స్, బట్ తొందరనే ఆఫ్ చేసేస్తా. Welcome friends, మీకోసమే మీరు ఎప్పుడెప్పుడు వస్తారా అని చూస్తున్నా. మళ్ళీ happy new year friends. Bye friends, ఇదే లాస్ట్ వీడియో. అంటే న్యూ ఇయర్కి మాత్రమే, ముందు ముందు ఇంకా చాలా ఉంటాయి.